నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పడం జరిగింది. ప్రస్తుతం రేషన్ కార్డులకు సంబంధించి మనం చూసుకుంటే ఈ కేవైసీ ప్రక్రియ అయితే జరుగుతూ ఉంది. ఈ యొక్క ఈ కేవైసీ మనం చూసుకుంటే ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, గ్రామ వార్డు సచివాలయాలలో కానీ, లేకపోతే మనకు రేషన్ ఇస్తూ ఉన్న రేషన్ షాపులో అయితే వేలిముద్రలు తీసుకొని మన యొక్క ఈ కేవైసీ అయితే పూర్తి చేస్తూ ఉన్నారు. మనకు సంబంధించిన ఆధార్ కార్డు తీసుకొని రేషన్ బియ్యం షాపుకు వెళితే కానీ అక్కడ ఈ కేవైసీ మనం వేలిముద్ర వేస్తే కానీ మన యొక్క ఈ కేవైసీ అయితే పూర్తవుతూ ఉంది. అలాగే మొదటగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్చి 31వ తేదీ వరకు మాత్రమే అని చెప్పేసి గడువు విధించడం జరిగింది. మార్చి 31వ తేదీలోపు చేసుకోకపోతే అటువంటి వారికి రేషన్ తాత్కాలికంగా నిలిపివేస్తామని చెప్పి హెచ్చరించింది. తాజాగా మార్చి 31వ తేదీ గడువు ముగిసిన తర్వాత ఏప్రిల్ 1 నుంచి ఏప్రిల్ 30వ తేదీ వరకు ఆ యొక్క గడువును పొడిగిస్తూ ఉన్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డుకు సంబంధించిన ఈ కేవైసీ పూర్తి చేయకుండా ఉంటే కానీ మీ దగ్గరలో ఉన్న రేషన్ షాపుల దగ్గరికి ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి ఈ కేవైసీ పూర్తి చేయండి. ఈ నెల ఏప్రిల్ 30వ తేదీ వరకు ఈ గడువు ఇచ్చారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క ఈ కేవైసీని పూర్తి చేయవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క ఈ కేవైసీ మనం చూసుకుంటే ఎవరైతే అనర్హులు ఉన్నారో చాలామంది మనం చూసుకుంటే చనిపోయిన వారు ఉండొచ్చు, లేకపోతే చాలా కార్డులు మనం చూసుకుంటే వాళ్ళు ఉన్నా సరే కానీ రేషన్ తీసుకొని ఉండరు. అటువంటి వారిని గుర్తించి, అనర్హులను గుర్తించి వారి యొక్క కార్డులను తొలగించాలని చెప్పేసి ఈ యొక్క ఈ కేవైసీ ప్రక్రియనైతే పెట్టడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే చాలామంది విదేశాలలో కూడా ఉన్నారు. విదేశాలలో ఉండి కూడా రేషన్ తీసుకుంటూ ఉన్నారు కాబట్టి అటువంటి వారిని కూడా గుర్తించే పనిలో అధికారులు ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.